పుష్ప టూతో సంచలన విజయాన్ని అందుకున్న అల్లు అర్జున్ తన తదుపరి సినిమాని త్రివిక్రమ్ దర్శకత్వంలో చేయాల్సింది. కానీ ఈ సినిమా ప్లేస్లోకి అనూహ్యంగా కోలీవుడ్ డైరెక్టర్ అట్లీ ప్రాజెక్ట్ వచ్చింది. సన్ పిక్చర్స్ నిర్మించనున్న ఈ బిగ్ బడ్జెట్ యాక్షన్ ఫిల్మ్ షూట్ని బన్నీ త్వరలో ప్రారంభించనున్నాడు. దీంతో త్రివిక్రమ్ సినిమా సంగతి ఏమిటి అనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. Allu Arjun Trivikram the hit combination. వీరి కాంబినేషన్లో జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలా వైకుంఠపురంలో సినిమాలు వచ్చాయి. ఇక రెండు వేల ఇరవై మూడు జూలైలో వీరి కాంబోలో నాలుగో సినిమా ప్రకటన వచ్చింది. పుష్ప టూ తర్వాత బన్నీ చేయబోయే సినిమా ఇదేనని అందరూ ఫిక్స్ అయిపోయారు. కానీ అనుకోకుండా అట్లీ మూవీ తెరపైకొచ్చింది. దీంతో ఏడాదికి పైగా అల్లు అర్జున్ సినిమా కోసం ఎదురు చూస్తున్న త్రివిక్రమ్ ఏం చేస్తాడు? మరికొంతకాలం ఎదురు చూస్తాడా లేక వేరే ప్రాజెక్టుకి షిఫ్ట్ అవుతాడా అనే చర్చలు జరుగుతున్నాయి. త్రివిక్రమ్ వేరే హీరోతో సినిమా చేసే అవకాశం ఉంది అన్న ప్రచారం ఎక్కువగా జరుగుతోంది. అయితే అందులో వాస్తవం లేదని తెలుస్తోంది. బన్నీ త్రివిక్రమ్ కాంబోలో అనౌన్స్ చేసిన ప్రాజెక్ట్ అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కనున్న మైథలాజికల్ ఫిల్మ్. ప్రీ ప్రొడక్షన్ వర్క్కే చాలా సమయం పడుతుంది. పక్కా ప్లానింగ్తో షూట్కెళ్లాలని ఆలోచనలో టీం ఉందట. త్రివిక్రమ్ కూడా స్క్రిప్ట్ మీద వీలైనంత ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారట. కొద్ది నెలలు ఆలస్యంగా షూట్ స్టార్ట్ అయినా షూట్ తక్కువ టైంలోనే పూర్తి చేసేలా పర్ఫెక్ట్ ప్లానింగ్తో వెళ్తున్నారట. ఆ తర్వాత మళ్లీ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్కి ఎక్కువ సమయం తీసుకోనున్నారని సమాచారం. ఇక ఇండస్ట్రీ సర్కిల్స్లో వినిపిస్తున్న మాట ప్రకారం త్రివిక్రమ్ మరో ప్రాజెక్టుకి షిఫ్ట్ కానున్నారు అనే వార్తల్లో నిజం లేదు. ప్రస్తుతం ఆయన తన పూర్తి ఫోకస్ని అల్లు అర్జున్ సినిమాపైనే పెడుతున్నారు. త్రివిక్రమ్కి పురాణాలపై పట్టు ఏ స్థాయిలో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బన్నీతో చేయనున్న ఈ మైథలాజికల్ ఫిల్మ్తో పాన్ ఇండియా వైడ్గా సత్తా చాటాలని త్రివిక్రమ్ భావిస్తున్నారు.